హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చూస్తున్నారు కదా, ఇదేంటి అనుకుంటున్నారా? ఇది నాది ఒక కుర్తీ అండి. నేనైతే అస్సలు వేసుకోవట్లేదు. ఒక టూ త్రీ టైమ్స్ ఏమో వేసుకున్నాను అంతే, ఎక్కువ రోజులు కూడా వేసుకోలేదు. దీన్ని నేను చిన్న ఫ్రాక్ అయితే డిజైన్ చేయబోతున్నాను పాపకైతే అండి. మా పాపకైతే డిజైన్ చేయబోతున్నాను అనమాట. కానీ మధ్యలో ఏం జరిగిందో చూడండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, లైనింగ్ తీసేసుకున్నాను, కుర్తీ ఇలా పెట్టేశాను, కట్ చేశాను కూడా అండి. కట్ చేశాను, కొద్దిగా కూడా స్టిచ్ చేశాను. యోక్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ చేశాను, ఫ్రంట్ బ్యాక్ జిప్ పెట్టాను అనమాట. చూస్తున్నారా, ఇలా ఒక్క మీటరే అండి లైనింగ్ తీసుకుంది, ఎక్కువ తీసుకోలేదు. ఒక మీటర్ జస్ట్ చిన్న ఫ్రిల్స్ పెట్టేసి కుట్టేద్దాము. మామూలుగా అయితే లైనింగ్ లేకుండా కుట్టేద్దాం అనుకున్నాను, కానీ అని చెప్పి మళ్ళీ ఎందుకో అనిపించింది లైనింగ్ వేసి కుడితే బాగుంటుంది కదా అని చెప్పేసి లైనింగ్ అయితే వేస్తున్నాను అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా తీసాను కదా, హాఫ్ కట్ చేశాను, లెంత్ ఏదైతే ఎంత ఉంది చూస్తున్నాను అనమాట. ఇక్కడ టైలరింగ్ చేసే వాళ్ళకు కూడా బాగా చలవ చేస్తుందని చెప్పేసి ఒక వీడియో పెట్టానండి. అది ఏంటి అంటే, ఇప్పుడు టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా వేడి ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేది చాలా సమ్మర్ ఎక్కువగానే ఉందండి. సమ్మర్ సీజన్ స్టార్ట్ అవ్వకముందే సమ్మర్ స్టార్ట్ అయిపోయిందనమాట. చాలా ఎండలుగా ఉన్నాయి. బాగా మొలకెత్తిన గింజలు, ఏదైనా చల్లగా మజ్జిగ తాగడము ఇలా చేస్తూ ఉన్నట్లయితే వేడి అనేది కొద్దిగా కంట్రోల్ అవుతుందన్నమాట. లేదంటే అస్సలు హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్ని వస్తాయో అండి. నిజంగా చెప్పాలంటే టైలరింగ్ చేసేవాళ్ళు చాలా విధాలుగా మనీ అనేది సంపాదించవచ్చు అనమాట. అది నేను ఏ విధంగా అని చెప్పేసి చాలా వీడియోస్ చేస్తున్నాను మన ఛానల్లో. ఒక్కసారి అయితే అన్నీ కూడా చెక్ చేసి చూస్తారని అనుకుంటున్నానండి. డ్రెస్ అయితే ఇది కదా, దీన్ని హాఫ్గా ఫోల్డ్ చేసేసి నేను లెంత్ పెట్టేసి కట్ చేస్తున్నాను అనమాట. కొద్దిగా ఇది చాలా కిందికి ఉంది, పైకే పెట్టానమాట. ఇలా వీడియోలు చూడండి. ఈ విధంగా కూడా టైలర్స్ డబ్బులు సంపాదించవచ్చు అంటే నమ్ముతారా అంటే, టైలరింగ్ చేసే వాళ్ళు చిన్నగా ఫాల్సులు కానీ లైనింగ్స్ ఒక టూ త్రీ మీటర్స్ పెట్టుకోవడం కానీ, మనము ఎలాగైనా ఇప్పుడు టైలరింగ్ చేసేవాళ్ళు మన లైనింగ్ ఎలాగైనా కొనాలండి. కొందరు తెచ్చిస్తారు, కొందరు తెచ్చివ్వరు. అలాంటప్పుడు మనమే తెచ్చుకోవాలి కదా. అదే మెయిన్ మెయిన్ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక ఫైవ్ మీటర్స్ టెన్ మీటర్స్ అలా తెచ్చి పెట్టుకున్నామంటే మనం అస్తమానం బయటకు వెళ్ళే పని లేకుండా పని తొందరగా అవుతుంది, మనీ కూడా అందులో నుంచి మనకు మిగులుతాయి అన్నమాట. అలా కొద్ది కొద్దిగా ప్లాన్ వేసుకుంటూ అన్నీ కూడా నీట్గా అమలు చేసుకుంటూ వెళ్ళాలండి, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మన ఛానల్లో చూసారంటే ఎన్నో వీడియోస్ చేశాను. టైలరింగ్ నేర్చుకోని వాళ్ళు కూడా అలాంటి వీడియోస్, ఇలాంటి మన ఛానల్లో వీడియోస్ చూస్తే టైలరింగ్ నేర్చుకోవాలి అనే ఆసక్తి కూడా పెరుగుతుంది. నిజంగా చెప్తున్నాను కదా. దాన్ని హాఫ్గా కట్ చేసిన తర్వాత పైన అయితే ఈ విధంగా మిగిలింది. దీన్ని క్రాప్ టాప్గా ఇలాగే ఉండిచ్చి కింద ఫోల్డింగ్ చేసి కుడదాం అనుకున్నాను. ఇంకా ఎందుకో నచ్చలేదు, అది ఆల్రెడీ కట్ చేశాను కదా. ఇంకా కింద పార్ట్ ఫ్రాకే డిజైన్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నాను. నెక్ అనేది పెద్దగా వచ్చిందని చెప్పేసి వైట్ ఫ్రాక్కి నేను మిడిల్లో టక్ పట్టేసి యువతల అవతల స్టిచ్ చేశాను కదా, ఇంకా అలా చేద్దాం అనుకొని మొత్తానికైతే నేను ఇది కంప్లీట్ అయితే చేయలేదండి. హాఫ్ పా హాఫ్ వర్క్ అయితే అయిపోయింది. యోగ్ పార్ట్ మొత్తం కూడా స్టిచ్ చేశాను. ఈ మధ్యలో ఇంకా బ్లౌజెస్, పంజాబీ డ్రెస్సెస్ కుట్టాల్సినవి ఉన్నాయన్నమాట. అవి ఇంక ఇది పక్కన పెట్టేసి ఇంకా అవేదో మొదలు పెట్టేశాను, తర్వాత అయినా కుట్టొచ్చులే అని చెప్పేసి. నేను అనుకుంటూ ఉంటాను ఫ్రీగా ఉన్న టైంలో అన్నీ కూడా డిజైన్ చేసి చూపెడదాము అది ఇది అనుకుంటాను, కానీ అసలు ఫ్రీగానే ఉండట్లేదండి. ఏదో ఒక రోజు రెస్ట్ తీసుకున్నంటే నెక్స్ట్ డే ఖచ్చితంగా కుట్టాల్సినవి ఉంటాయి, అలానే జరిగిపోతుంది అనమాట. ఇంకా అలా ఏదైతే చూస్తున్నారు కదా, ఇంకా వచ్చేసి ఒక శారీ టూ డ్రెస్సెస్ అయితే ఉన్నాయండి. అది ఈరోజు కటింగ్ చేసేసి డ్రెస్ బ్లౌజ్ అనేది ఇంక ఇక్కడ కుట్ కుట్టడం అయితే మొదలు పెట్టేశాను. ఇంతవరకు కుట్టానండి, ఇప్పుడు షాప్కి వెళ్ళేసి కుట్టాలన్నమాట. టైం వచ్చేసి ఇప్పుడు త్రీ థర్టీ అయింది, కరెక్ట్గా త్రీ థర్టీ అయింది. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా. పిల్లలకు వచ్చేసి ఫోర్ థర్టీకి ట్యూషన్ ఉందన్నమాట. ఫోర్ థర్టీకి ట్యూషన్ ఉంది కదా, వాళ్ళని వదిలేసి డైరెక్ట్ అలాగే షాప్కి వెళ్ళిపోతాను. ఈరోజు అయితే ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ అయితే చేసేస్తానండి ఖచ్చితంగా. ఇంకా టూ పంజాబీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. తను ప్యాంట్ క్లాత్ తీసుకొని వస్తాను అని చెప్పిందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి అనుకున్నాను. అంతలోగా ఈ టాప్స్ అయితే స్టిచ్ చేసేయండి అక్క అని చెప్పేసి అనింది. నైట్ వచ్చేసి ఒక కస్టమర్ అయితే వచ్చారండి. ఒక లెహెంగా అలాగే వచ్చేసి ఒక పంజాబీ డ్రెస్ అయితే కుట్టాలి. ఇది సలీమా అయితే కుట్టిందనమాట. తనదే ఫ్రాక్ వచ్చేసి చాలా బాగా వచ్చింది. ఫ్రాక్ అనడం కన్నా కుర్తీ, అదే మనం అంటూ ఉంటాం కదా ఎన్నో పేర్లండి. ప్రిన్స్ కట్ పెట్టేసి వీనెక్ షేప్ ఇచ్చేసి పైన వచ్చేసి చిన్న పఫ్ ఇచ్చేసింది అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి థ్రెడ్స్ డిజైన్ పెట్టిందండి, చాలా బాగుంది. కాకపోతే నెక్ కొద్దిగా పెద్దదైందనమాట. అది ఫుల్ పెట్టుంటే థ్రెడ్స్ ఇంకా బాగుండేది. సైడ్ స్లిట్ అండి, ఇది సైడ్ ఓపెన్స్ అనమాట. నైరా కట్ అంటాం కదా, ఆ మోడల్ అనమాట ఇది అయితే. చూసారు కదా, ఇది వచ్చేసి ఒక శారీనో ఒక బిట్టో కాదండి, టూ త్రీ బిట్స్తో తను ఈ విధంగా చేసిందనమాట. తన సిస్టర్ తెచ్చిచ్చిందంట. ఇంకా లోపల వచ్చేసి లైనింగ్ ఏంటి అదేసింది అనుకోకండి, ఇంట్లో ఏముంటే అవి యూస్ చేసుకుంటూ ఉంటాం మనకే కాబట్టి ఏమి కాదు. హ్యాండ్స్ వచ్చేసి కొద్దిగా లెంత్ పెంచాలని చెప్పేసి జాయింట్ అయితే చేసిందనమాట. చెప్పాను కదా కస్టమర్ది అని చెప్పేసి. ఇదైతే కుర్తీ అండి, అంటే పంజాబీ డ్రెస్సెస్ రెండైతే ఇచ్చారనమాట. సేమ్ మోడల్, కలర్స్ డిఫరెన్స్ అనమాట. చూడండి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో చెప్పాను పెట్టికోట్స్ కూడా కుడుతూ నెలకి తొమ్మిది వేలు అయితే ఈజీగా సంపాదించవచ్చని. నిజమే అండి, సంపాదించవచ్చు. మీ దగ్గర ఉన్న షాప్స్ని అవన్నీ కూడా మాట్లాడుకోండి. మాట్లాడుకున్నారంటే ఖచ్చితంగా దొరికిందంటే మనకు అంతకన్నా బెస్ట్ ఆప్షన్ ఇంకోటి ఉండదండి. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా మనీ సంపాదిస్తున్నామంటే అంతకన్నా గ్రేట్ ఇంకొకటి ఉండదని అనుకుంటున్నాను. నిజంగా చెప్పాలంటే ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ ఇంటిని మెయింటైన్ చేసుకుంటూ మనం కూడా సంపాదిస్తున్నాము అంటే కనుక నిజంగా చాలా గొప్ప విషయమే అది. నేను చెప్పాలంటే చాలామంది కూడా ఇవన్నీ చేస్తూ బయట కూడా సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు జాబ్స్ చేస్తూ. మనం అలా వెళ్ళలేము, బయటికి వెళ్ళలేము, తిరగలేము అనుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అండి నిన్నటి వీడియో అయితే. మీరు చూడండి, బయటికి వెళ్ళాల్సిన పనే లేదు. ఒకటికి రెండు సార్లు అంటే మనము తీసుకునేటప్పుడు చెక్ చేసుకుంటాము, ఎక్కడెక్కడ ఎంతెంత ప్రైజెస్ ఇస్తున్నారు, మనం ఎలా చేయాలి అని చెప్పేసి. ఇంకా ఒకవేళ వాళ్ళే అయినా తెచ్చిస్తారండి. తెచ్చిస్తే మనం కుట్టి కుట్టామనుకోండి వాళ్ళే తీసుకెళ్తారు కూడా. కొందరు వచ్చేసి షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకెళ్ళాలి అంటే మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు చూడండి మీ పాసిబుల్ని బట్టి, అంటే మన వీలుని బట్టి మనం ఎలా అని చెప్పేసి మాట్లాడుకొని కనుక మనం ఇలా కుడుతూ ఉన్నామంటే కనుక పెట్టికోట్స్ ఈజీగా తొంభై రూపాయలు సంపాదించవచ్చు. నేను చెప్తున్నాను కదా. ఇంకా రెడీమేడ్ టాప్స్ కూడా అండి, టాప్స్ కూడా కట్ చేసి ఇస్తున్నారంట. నాకైతే తెలియదు, ఇది కూడా సలీమానే చెప్పింది. టాప్స్ కూడా కట్ చేసి ఇస్తున్నారక్క పదహైదు రూపాయలు అనింది. పదహైదు రూపాయలన్నా కూడా టాప్స్ అంటే నేను నార్మల్ టాప్స్ అనుకున్నానండి, చెప్పటం మర్చిపోయాను. నార్మల్ మనం రెడీమేడ్ కొంటాం కదా అవి అనుకున్నాను. కానీ పంజాబీ డ్రెస్ ఏదైతే ఉంటుందో మనకి అది కట్ చేసి వాళ్ళే ఇస్తారంట. స్టిచెస్ అయితే వేయాలన్నమాట, లైనింగ్ జాయింట్ చేసి దానికి పదహైదు రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. ఇలా పదహైదు రూపాయలన్న నెలకు ఐదు వే నాలుగు వేల ఐదు వందలు ఈజీగా సంపాదించవచ్చు. ఇక్కడ వీడియో అనేది సలీమా తీస్తుంది, నేను ఇక్కడ వీడియో అనేది చూ అంటే చూపిస్తున్నాను. తను తీస్తు తను చూపిస్తుంటే నేను వీడియో తీస్తూ ఉండేదాన్ని. ఇంకా వద్దులే అని చెప్పేసి తను వీడియో తీస్తుంటే నేనైతే చూపిస్తున్నాను అనమాట. ఇదైతే లెహంగా అండి, చెప్పాను కదా నైట్ అయితే వచ్చారు కస్టమర్ అని చెప్పేసి. ఇదే అనమాట sky blue colour red combination అనమాట. బ్లౌజ్ అయితే చాలా తక్కువ ఇచ్చారండి నిజంగా, ఎయిటీ పాయింట్స్ కూడా లేదు నాకు తెలిసి, చాలా తక్కువ ఇచ్చారనమాట. దీన్ని నేను ప్రిన్స్ కట్ కట్ చేసి, అంటే ప్రిన్స్ కట్ కట్ చేయకుండానే ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే డిజైన్ చేస్తాను, చూసేయండి. నెక్స్ట్ వీడియోస్ నేను అన్నీ పోస్ట్ చేస్తాను. సిరీస్ అని చెప్పాను కదా, డిజైనర్ బ్లౌజెస్ అని చెప్పేసి దీంతోనే స్టార్ట్ చేస్తానండి. చూసారు కదా, నేను పాట్ నెక్ నుంచి చెప్తానండి. పాట్ నెక్ ఏ విధంగా కట్ చేయాలి, బ్యాక్ సైడ్ ఏ విధంగా కుట్టాలి, ఈ వీడియోతో అంటే ఈ బ్లౌజ్తోనే స్టార్ట్ చేస్తాను. ట్రైపాడ్ ఇంకా రేపు అలా రావచ్చు. కటింగ్ అనేది మొదలు పెట్టేసి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా మీకోసం వీడియోస్. బ్లౌజ్ అయితే అది వచ్చింది మనకు, ఆది బ్లౌజ్ అయితే ఇది ఇచ్చారండి. ప్రిన్స్ కట్ పెట్టి పైపింగ్ అయితే వేశారు. నాకు చాలా వరకు కూడా పైపింగ్ అనేది అస్సలు నచ్చదండి. హ్యాండ్స్ వచ్చేసి పైన బుట్ట ఇచ్చేసి కింద బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇంకా బ్లౌజ్ లెహెంగా అయితే ఇదనమాట. తర్వాత వచ్చేసి తన సిస్టర్దే పంజాబీ డ్రెస్ అయితే ఇచ్చారు. ఇది కూడా ఆల్తి తేవాల్సి ఉండిందనమాట. ఇంకా ఇదైతే చూడలేదు. ఈరోజు అయితే ఆ బ్లౌజ్ కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇదైతే పైన కుర్తీ అండి, టాప్ అనమాట. ఇది పంజాబ్ డ్రెస్కి టాప్ ఇచ్చారు, బాగుందండి. వర్క్ వచ్చింది, వర్క్ వచ్చేసి బార్డర్ వచ్చిందనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చిందండి. చూసారు కదా, ఈ ఆర్గాన్జా ఇది ప్లెయిన్ అయితే వచ్చింది. ఇంకా ప్యాంట్కి లైనింగ్ క్లాత్ ఒక్కటే ఇచ్చేసారనమాట. ప్యాంటు వాళ్ళే ప్రొవైడ్ చేశారు, లైనింగ్ కూడా అదే కంటిన్యూషన్ అయితే ఇచ్చారనమాట, ఫోర్ మీటర్స్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.